అంతా మిథ్య తలంచి జూచిన నరుండట్లౌటెరింగిన్ సదాకాంతల్ పుత్రులు నర్థముల్ తనువు నిక్కంబంచు మోహార్ణవ భ్రాంతింజెంది చరించుగాని పరమార్థంబైన నీయందు దాచింతాగంతయుదింత నిల్పడు కదా శ్రీకాళహస్తీశ్వర. ఆలోచించినచో ఈ జగత్తంతా మాయ కదా. మానవుడా సంగతి తెలిసే కూడా భార్య, పుత్రుడు, ధనము, తన శరీరము అన్నీ శాశ్వతమని భావించి మోహము పొందుచు జీవనముకు పరమార్థభూతుడైన నిన్ను మనస్సులో ఒక్క నిమిషమైనా ధ్యానించడు కదా, ఎంత అజ్ఞానము. నీ నా సందొడబాటు మాట వినుమా, నీ చేత జీతంబునేగా నిన్బట్టక సతతంబు మది వేడ్కంగొల్తునంత సపత్నాని కంబు గొప్పగింపకము నన్నా పాటియే చాలుదేజీ నొల్లన్ గరినొల్ల నొల్ల సిరులన్ శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, నీకు నాకు అంగీకారమైన మాట ఒకటి చెప్తాను విను. నీ నుండి ఏ కాణీ కూడా జీతం ఆశింపక నిత్యము నిన్ను సేవిస్తాను. నీవు నన్ను కామక్రోధాదులైన లోపల శత్రువులకు అప్పగింపగా రక్షింపు. ఆ అనుగ్రహం చాలు. ఇంకా నాకు గుర్రాలొద్దు, ఏనుగులొద్దు, ఐశ్వర్యాలొద్దు, అటువంటివేమీ కోరను. భవకేళీమతి రామదంబున మహాపాపాత్ముడై వీడు నన్ను వివేకింపడటంచు నన్ను నరకార్ణో రాసి పాలైన బట్టవు బాలుండొక చోట నాటతమితోడన్ను తగులంగా తండ్రి విచారింపకయుండునా కటకట శ్రీకాళహస్తీశ్వర. జనన మరణ రూపమైన సంసారమనే ఆటలో పడి కళ్ళు తాగినట్లు మత్తెక్కి అదే సుఖమనుకొని ఈ నరుడు మహాపాపి అయి నన్ను తెలుసుకోలేకున్నాడని నరక సముద్రంలో మునిగిపోతుండగా చూస్తూ ఊరుకుంటావా? ఆటల ధోరణిలో బాలుడు బావిలో పడినప్పుడు తండ్రి వారిని గురించి పట్టించుకొనకుండా ఊరుకుంటాడా? నీవు నన్ను రక్షింపకుండుట న్యాయం కాదని భావము. స్వామి ద్రోహము చేసి వేరొకని కొల్వన్ బోతినో కాక నేనీ మాటలు వినకొల్ల నుండి తినో నిన్నే దిక్కుగా చూడనో ఏమి ఇట్టి వృధాపరాధినకు నన్ను ఈ దుఃఖ వారాసి వీచి మధ్యంబున ముంచి ఉంపదగున శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, నిన్ను కాదని స్వామిద్రోహము చేసి మరొక దేవుని సేవించానా? పోని నీవు చెప్పిన వేదవాక్యములపై నమ్మకం లేక నిరాదరణ చేసిన ఆస్తికుణ్ణయ్యానా? నిన్నే దిక్కుగా భావించలేదా? ఏ తప్పు చేయని నన్ను ఈ సంసార దుఃఖ సముద్రంలో ముంచి చూసి వినోదించడం నీకు న్యాయమా? నన్ను ఉద్ధరించడం నీ కర్తవ్యం కాదా?
దివిజక్ష్మారుహ ధేనురత్న ఘనభూతిన్ ప్రస్ఫురద్రత్న సానువు నీ విల్లు, నిధీశ్వరుండు సకుడర్నోరాశి కన్యా విభుండు విశేషార్చకుడింక నీకన ఘనుండన్ గల్గునే నీవు చూచి విచారింపవు లేమినెవ్వడుడు పున్ శ్రీకాళహస్తీశ్వర. కల్పవృక్షము, కామధేనువు, చింతామణి మొదలైన ఐశ్వర్యప్రదములైన వస్తువులతో నిండినున్న బంగారు పర్వతము నీకు ఇల్లు. నవనిధులకు నాయకుడైన కుబేరుడు నీకు ప్రియమిత్రుడు, లక్ష్మీపతి అయిన నారాయణుడు నీకు పరమ భక్తుడు. ఇన్ని ఉన్నా నీకంటే గొప్పవాడెవ్వడు? వీరిలో ఏ ఒక్కరితో అయినా చెప్పి దరిద్రమును పోగొట్టగల సామర్థ్యము నీకున్నది. అయినా ఆ పని చెయ్యవు. నిన్ను మర్చిపోతానని భయమా? నా మీద నీ అనుగ్రహ దారిద్ర్యాన్ని పోగొట్టేవాడు నీవే తప్ప ఇంకెవరున్నారు?